మన భారతీయ సంస్కృతిలో నమస్కారం చాలా ముఖ్యమైనది. ఇది చాలా శక్తివంతమైనది. దీనిని ఒక మాయా మంత్రంలా భావించండి. ఒక కొత్త కార్యాలయానికి వెళ్తున్నారని అనుకుందాం. అక్కడ పనిచేసే వారితో మీరు మాట్లాడతారు. మీరు మంచి సిఫార్సు లేఖ ఉన్నా, మీరు అసభ్యంగా ఉంటే, వారు మీ ముఖానికి నో చెప్పకపోవచ్చు, కానీ వారు మీ పనిని ఆలస్యం చేయవచ్చు. ముత్తాతలు, తల్లిదండ్రులు మరియు గురువులకు నమస్కారం చెప్పడం మీకు రోజంతా ఆశీర్వాదాలను ఇస్తుంది. ఇది మీకు హాని నుండి రక్షిస్తుంది. ప్రతిరోజూ నమస్కారం చేస్తే, ఏదైనా చెడు జరిగే రోజున కూడా, ముత్తాతలు మరియు గురువుల ఆశీర్వాదాలు మనకు ఉంటాయి. ఈ ఆశీర్వాదాల వల్ల మనం ప్రాణాంతక పరిస్థితులను కూడా తట్టుకోగలము. కొంతమంది దీనిని నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ ముత్తాతలు మరియు గురువులకు నమస్కారం చేయడం మంచిది. ప్రతిరోజూ దేవాలయానికి వెళ్తే, పూజారి మనకు పవిత్ర జలాన్ని ఇస్తారు. ఇది మనకు అన్ని సమస్యల నుండి రక్షణ ఇస్తుందని చెబుతారు. నమస్కారం చేయడం వల్ల అందరూ మనం మంచి వ్యక్తులమని భావిస్తారు. నమస్కారం చెప్పినప్పుడు, మనం తరచుగా చిరంజీవ అని అంటాము, అంటే దీర్ఘాయుష్షు. మనకు జీవితం ఆనందించాలి. ఎప్పుడు ప్రమాదం వస్తుందో, అది ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు. ప్రమాదం ఎక్కడైనా ఉండవచ్చు. ప్రమాదాలు శారీరకంగా, జంతువులు లేదా పురుగుల వల్ల కలగవచ్చు, లేదా సహజ విపత్తులు కూడా. మన శరీరాలు బలహీనమైనవి, మన సంపద శాశ్వతం కాదు. ప్రతిరోజూ మనం మన జీవితాల చివరికి దగ్గరగా ఉంటాము. దీని అర్థం మనం మంచితన మార్గాన్ని అనుసరించాలి. మన పెద్దలు మనకు ఇది మాత్రమే మనం చిన్న వయస్సులో మరణించకుండా ఉండటానికి మార్గమని చెప్పారు. నమస్కారం మనకు మంచి కర్మ లేదా పుణ్యాన్ని సంపాదించడంలో సహాయపడుతుంది. పవిత్ర వ్యక్తులను నమస్కారం చేస్తే, మనకు మంచి కర్మ లభిస్తుంది. వారి పాదాలను తాకడం మన పాపాలను తొలగిస్తుంది. అందుకే మనం ఎల్లప్పుడూ పెద్దలను నమస్కారం చేయాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు, మనం పొరపాటున ఎవరికైనా పాదం తాకితే, వెంటనే క్షమాపణలు చెప్పాలి. తల్లి పాదాలను ఒకసారి తాకడం భూమిని ఆరుసార్లు చుట్టినట్లే. పవిత్ర నగరం కాశీని వెయ్యిసార్లు సందర్శించడం లేదా పవిత్ర నదిలో వందసార్లు స్నానం చేయడం. లార్డ్ గణేశుడు కూడా మనకు ఇది నేర్పించారు. లార్డ్ గణేశుడు మరియు ఆయన సోదరుడు లార్డ్ కార్తికేయ పోటీ పెట్టుకున్నారు. గణేశుడు తన తల్లిదండ్రులు లార్డ్ శివుడు మరియు దేవి పార్వతిని మూడుసార్లు చుట్టాడు.
గణేశుడి భక్తి వల్ల కార్తికేయ ఎక్కడికి వెళ్ళినా గణేశుడు ఇప్పటికే అక్కడ ఉన్నాడు. గణేశుడు ప్రపంచానికి తల్లిదండ్రులు దేవతలతో సమానమని చూపించాడు. మహర్షి కుకుటుడి కథ కూడా ఉంది. అతను తన తల్లిదండ్రులను గొప్ప భక్తితో పూజించాడు. అతని భక్తి వల్ల కుకుటుడు నిద్రిస్తున్నప్పుడు పవిత్ర నదులు గంగా, యమునా మరియు సరస్వతి పాపులచే తాకబడిన తర్వాత తమ పవిత్రతను తిరిగి పొందాయి. కాబట్టి నమస్కారం మనకు గౌరవాన్ని సంపాదిస్తుంది, హాని నుండి రక్షిస్తుంది, మంచి కర్మను తెస్తుంది మరియు మన పాపాలను తొలగిస్తుంది. కాబట్టి ప్రతిరోజూ మాతృ దేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవను గుర్తుంచుకోండి. మీ తల్లి, తండ్రి మరియు గురువులను దేవతలుగా భావించండి. ప్రతిరోజూ వారికి నమస్కారం చేసి అనేక ఆశీర్వాదాలను పొందుదాం.